ధ్యానాంశం అన్యాయస్తుడైన గృహ నిర్వాహకుడు ఉపమానం రెండవ భాగం. ప్రియ దేవుని బిడ్డలరా, మరి మనము దేవుని కృపను బట్టి ప్రభు అయినటువంటి క్రీస్తు మరి ఉపదేశించిన ఉపమానాలను ధ్యానం చేస్తున్నాం. అందులో భాగంగా అన్యాయస్తుడైనటువంటి గృహ నిర్వాహకుని ఉపమానం రెండవ భాగంగా నిన్నటి దినాన్ని ప్రారంభించాం, దాన్ని కొనసాగిస్తున్నాం. నిన్నటి దినాన మనం జాగ్రత్తగా చూసినప్పుడు ఈ ఉపమానంలో అతడు అన్యాయస్తుడైనటువంటి గృహ నిర్వాహకుడు యుక్తిగా ప్రవర్తించినటువంటి తీరు, అంటే తనకు కలిగినటువంటి అవకాశాన్ని బట్టి మరి చివరి అవకాశాన్ని ఏ విధంగా సద్వినియోగపరుచుకుంటున్నాడు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా అతడు మరి శాశ్వతమైనటువంటి నివాసం గురించి తనకివ్వబడినటువంటి తనకున్నటువంటి ధనాన్ని వెచ్చిస్తున్నాడు. అన్యాయపు సిరి విషయంలో, మనల్ని విడిచి వెళ్లిపోయే అన్యాయపు సిరి విషయంలో మనం ఎలా ఉంటున్నాము అనే ఉపదేశాన్ని వాక్యం మనకు అందిస్తూ ఉంది. ఇందులో భాగంగా మరి ఆత్మీయ అర్థం పరలోక రాజ్య మర్మాన్ని మనం చూసినట్లయితే మనలను తన యొక్క శాశ్వత నివాసంలోనికి ఆహ్వానించేవారు ఎవరైనా అన్నట్లయితే మరి తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి క్రీస్తు, వీరు మాత్రమే మనల్ని ఆహ్వానిస్తూ ఉంటారు. కనుక వీరు మాత్రమే మన స్నేహితులుగా చేసుకోవాల్సినటువంటి వారు, వీరే మనకి నిజమైనటువంటి స్నేహితులు. కనుక ఈ యొక్క జీవిత కాలంలో నీకు ఇవ్వబడినటువంటి మరి యొక్క సిరి గాని, వనరులు గాని, ఏమైనప్పటికీ కూడా తలంతులు గాని నీకేదైనా అయినప్పుడు ఇచ్చినప్పుడు నీ జీవిత కాలంలో ఇవ్వబడినటువంటి ఆ వనరులను దేనికి ఉపయోగిస్తున్నావు? నువ్వు దాన్ని ఉపయోగించుకుని మంచి స్నేహితులను, అంటే క్రీస్తు వంటి స్నేహితుణ్ణి పొందుకుంటున్నావా, లేదంటే ఆ వనరులు ఉపయోగించుకుని ఈ లోకంలో స్నేహితులను పొందుకుంటున్నావా? ఈ లోకంలో స్నేహితులు అయితే వనరులు అయిపోయిన పిమ్మటే వారు ఏం చేస్తారండి? వారు మరలా ముఖం చాటేస్తారు. మనం తప్పిపోయిన కుమారుడు ఉదంతంలో మనం చూసాం. తండ్రి నుంచి పొందినటువంటి ఆస్తిని తీసుకుని వెళ్ళాడు చిన్న కుమారుడు. ఆస్తి అంతా అయిపోయింది, ఎవరూ లేరు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? పందులను మేపేటటువంటి పనిలో అతడు కుదురుపడ్డాడు. కనుక ఇలా చూసినప్పుడు నీకివ్వబడినటువంటి వనరులను గాని ఆస్తిని కానీ ఎందుకు ఉపయోగించుకుంటున్నావు అని నిన్ను ప్రశ్నించుకో. నీకు ఒకవేళ దేవుడు బహుగా పెద్దగా కోటీశ్వర్లు అయ్యేంత ఆస్తి ఇవ్వకపోవచ్చు, నీకున్నటువంటి పరిమిత వనరులనే పోల్చుకో, నీకు ఇవ్వబడినటువంటి పరిమితమైన ఆయుస్సునే పోల్చుకో, లేకపోతే ఆరోగ్యాన్నే పోల్చుకో. ఏదైనప్పటికీ నీకు ఇచ్చినప్పుడు దానిని దేని నిమిత్తము నువ్వు ఖర్చు చేస్తున్నావు? నీ యొక్క భూమి మీద నీకు ఇవ్వబడినటువంటి ఏదైనప్పటికీ కూడా అందించబడినటువంటి వనరుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అన్నట్లయితే పరలోక రాజ్యంలో ప్రవేశాన్ని పొందుకోవటానికి నీవు ప్రయత్నించాలనేది ముఖ్య ఉద్దేశం. మానవుడు భూమి మీద శరీరంగా జీవించటానికి గల అవసరత ఎందుకు వచ్చిందయ్యా అన్నట్లయితే అతడు పరలోక రాజ్యంలో అర్హత సాధించటానికి, యోగ్యుడవటానికి తనకున్నటువంటి వనరులను వినియోగించుకుని యోగ్యుడిగా ఎంచబడాలి, ఈ పరీక్షలో గెలవాలి కదండి. ఈ భూమి మీద మనం శరీరంతో జీవించే కాలం ఏంటి అంటే పరీక్షా కాలం. ఈ పరీక్షా కాలంలో విజయం సాధించవలసినటువంటి అవసరం ఉంది. ఈ పరీక్ష కాలంలో విజయం సాధించటానికి చాలా వరకు నేను చాలాసార్లు చెప్తా ఉంటాను. ఈ భూమి మీద మానవునికి చూడండి అనేకమైన ఆశీర్వాదాలు, ఆస్తి అనండి, ఉద్యోగం అనండి, సంపద అనండి, గృహం అనండి, పొలం అనండి, రకరకాలు వచ్చినప్పుడు చాలా మంది ఇదే శాశ్వతము అనుకుంటారు. కానీ ఇది నిజమైన ఆశీర్వాదం కాదు. జాగ్రత్తగా చూడండి. ఒక రైతు ఉన్నాడు. ఒక రైతుకి పొలం పండిస్తూ ఉన్నాడు. ఈ పొలం పండించేటప్పుడు అతనికి నిజమైన ఆశీర్వాదం ఏంటి అని ఆలోచన చేసినట్లయితే అతని దగ్గర ఒక రెండు వందల మంది కూలీలు పనిచేస్తున్నారు. ఆ దగ్గర దగ్గర ఒక పది పదిహేను ట్రాక్టర్లు దుక్కు దున్నుతున్నాయి. ఏమండి, మరి విస్తారమైన బోర్లు, పంపు సెట్లు, కూలీలు, విత్తనాలు, ఎరువులు సమస్తము రద్దీగా ఉండేటువంటి వ్యవసాయం చేస్తా ఉన్నాడు. అయితే ఇప్పుడు వ్యవసాయకుడికి వచ్చే ప్రతిఫలం ఏంటి, ఆశీర్వాదం ఏంటి? ఈ రెండు వందల మంది కూలీలు, ఎరువులు, లేకపోతే విత్తనాలు, పంపు సెట్లు, ట్రాక్టర్లు ఇవన్నీ చూసి ఇదే ఆశీర్వాదం అనుకుంటాడా? అతడు పంట పండేసిన తర్వాత వచ్చే దిగుబడిని చూసి ఆశీర్వాదం అనుకుంటారా? ఏది ఆశీర్వాదమో చెప్పండి. ఖచ్చితంగా నాకు తెలుసు మీరేం చెప్తారంటే పంట పండిన తర్వాత వచ్చే దిగుబడి ఎంత మిగిలింది అనేది అతనికి నిజమైన ఆశీర్వాదం. అంతేగాని అతని దగ్గర ఉన్నటువంటి రెండు వందల మంది కూలీలు గాని, ట్రాక్టర్లు గాని, విత్తనాలు గాని, బోర్లు గాని వీటిని చూసి ఇదే ఆశీర్వాదం అని మురిసిపోతే అది సరైనటువంటి పద్ధతి కాదు. కానీ ఇవన్నీ ఎందుకు ఇవ్వబడ్డాయి అతనికి? రెండు వందల మంది కూలీలు గాని, పంపు సెట్లు గాని, విత్తనాలు, ఎరువులు ఇవన్నీ కూడా ఎందుకు ఇవ్వబడ్డాయి? ఆ దిగుబడిన ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి ఇవ్వబడ్డాయి. అంతేగాని వీటినే ఆశీర్వాదం అని ఆలోచన చేశాడు అనుకోండి, అతడు అవివేకంలో ఉన్నాడు. నిజమైన ఆశీర్వాదం ఏంటి? వీటన్నిటిని ఉపయోగించుకుని ఆ వచ్చేటువంటి దిగుబడిని, ఆశీర్వాదాన్ని పొందుకోవటానికి. అలాగే మానవునికి కూడా ఈరోజు భూమి మీద తెలియవలసిన విషయం ఏంటంటే అతనికి ఇవ్వబడేటువంటి ఆస్తి గాని, అతనికి ఇవ్వబడే గృహం గాని, కుటుంబం గాని, అతనికి ఇవ్వబడే వనరులన్నీ కూడా ఇదే ఆశీర్వాదం అని మురిసిపోకూడదు. ఈరోజు చాలా మంది క్రైస్తవులు అదే మురిసిపోతూ ఉంటారు. దేవుడు నన్ను ఆశీర్వదించాడు, నాకు గొప్ప ఆస్తి ఇచ్చాడు, గొప్ప ఇల్లు ఇచ్చాడు, గొప్ప భార్యనిచ్చాడు, భర్తనిచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు, వీటిని గురించే మురిసిపోతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే నీకు ఇవ్వబడినటువంటి ఆ వనరులను బట్టి ఆశీర్వాదం పొందుకోవటానికి, అంటే భూమి మీద నీకు ఇవ్వబడినటువంటి వనరులన్నీ కూడా కారణం ఏంటయ్యా అన్నట్లయితే ఆ పరలోక రాజ్యంలో అర్హత సాధించటానికే కదండి. ఇప్పుడు ఇక్కడ అన్యాయస్తుడైనటువంటి గృహ నిర్వాహకుడు తనకు ఇవ్వబడినటువంటి తనకున్న ఒకే ఒక అవకాశాన్ని వినియోగించుకుని శాశ్వత నివాసానికి ప్రయత్నిస్తా ఉన్నాడు కదండి. అలాగునే దేవుడు నీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఆధారం చేసుకుని పరలోక రాజ్యంలో నువ్వు శాశ్వతమైన నివాసాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తున్నావా? లేకపోతే ఈ భూమి మీద ఇదే బాగుంది, సౌఖ్యంగా ఉంది, చక్కని వనరులున్నాయి, ఇంకెంతకన్నా పరలోకమేముంది, నాకు ఇంకేమీ వద్దని విర్రవీగిపోయి ఆ పరలోక రాజ్య పౌరత్వాన్ని పోగొట్టుకుంటున్నావా? కనుక జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి. ఇది శాశ్వతం కాదు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఏదైనప్పటికీ, ఉద్యోగమైనా, వృత్తి అయినా, ఆదాయమైనా, వ్యాపారమైనా, ఆరోగ్యమైనా ఏదైనప్పుడు కూడా శాశ్వతం ఏదీ కాదు కదండి. మనకు తెలిసిన విషయమే.
కానీ అశాశ్వతమైనటువంటి ఇదే అన్నారు. అన్యాయపు సిరి మిమ్మల్ని వదిలి వెళ్ళిపోను అంటున్నారు ఈ ఉపమానంలో. అలాగే నీకు ఇవ్వబడిన ఏదైనా కూడా మరి అదంతా కూడా అంతమైపోయేదే. అయితే శాశ్వతమైనది సంపాదించుకునే ప్రయత్నంలో వీటిని వినియోగిస్తున్నావా అనే ప్రశ్న నీ ముందుంది. ప్రియులారా, గమనించినట్లయితే చాలాసార్లు మనం తలుచుకుంటూ ఉంటాం, మనకి ఇవ్వబడినటువంటి ఆశీర్వాదం కేవలము మన నిమిత్తమే కాదు గాని మనకి ఇవ్వబడినటువంటి ఆశీర్వాదం అనేకులకు ఆశీర్వాదంగా ఉండాలనేటువంటిది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. చాలా మంది బిగబట్టి వారికి ఇవ్వబడినటువంటి వనరులను కానీ ఆశీర్వాదాన్ని కానీ మరొకరికి అందకుండా చేస్తూ ఉంటారు. అందుదాకా వస్తే ఒక వ్యక్తికి ఇవ్వబడినటువంటి ఆశీర్వాదం కనీసం తన తోబుట్టులకు కానీ తన తల్లికి కానీ తన తండ్రికి కానీ కూడా అందించినటువంటి బిగబట్టే స్వభావం ఉన్నటువంటి వారు ఉన్నారు. అది నిజంగా దేవుని ఉద్దేశం కాదు కదండి. దేవునికి ఇచ్చినటువంటి ఆశీర్వాదంలో నమ్మకంగా ఉంటూ పరలోకంలో శాశ్వత సభ్యత్వం పొందుకోవాలంటే ఆశీర్వాదాన్ని అనేక మందికి మరి పంచవలసిన అవసరం ఉంది. అందుకే చూడండి, మనం ఆ తీర్పు దినాన్ని మనకి ఎదురయ్యే ప్రశ్న ఒకటి ఉంటది. మన తీర్పు దినంలో మనం అందరం కూడా మరి నిలిచినప్పుడు ఒక ప్రశ్న ఎదురవుతుంది. అదేంటో మనం చూద్దాం. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ముప్పై ఐదు నుంచి మనం చూసినట్లయితే, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఐదు నుంచి, నేను ఆకలిగొంటిని మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిరి నాకు దాహమిచ్చితిరి, పరదేశినయుంటిని నన్ను చేర్చుకుంటిరి, దిగంబరునయుంటిని నాకు బట్టలిచ్చితిరి, రోగినయుంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిరి నా యొద్దకు వచ్చితిరి అని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పుకొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి, ఎప్పుడు పరదేశివైండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి, దిగంబరివైండుట చూచి బట్టలిచ్చితిమి, ఎప్పుడు రోగివైన ఉండుటైనను చెరసాల్లో ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి మీరు చేసితిరి గనక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. కనుక చూడండి, అక్కడ ఉన్నటువంటి నీతిమంతుల్ని ఆయన అన్నారు కదా, అయ్యా మీరు నేను ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం పెట్టారు, దప్పిగా ఉన్నప్పుడు దాహం ఇచ్చారు, రోగినై ఉన్నప్పుడు పరామర్శించారు, చెరసాల్లో ఉన్నప్పుడు పలకరించడానికి వచ్చారు అని చెప్పినప్పుడు వీరు ఆశ్చర్యపోయి, ప్రభువా నువ్వు మాకెప్పుడు కనిపించావు, మీకు మేమెప్పుడు ఎన్ని చేశాం అని అంటే ప్రభువారు అంటున్నారు కదా, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు కనుక ఈ భూమి మీద మీరెవరికైనా చేసినప్పుడు అది పరలోక రాజ్యంలో పరిగణించబడుతుంది. మీ ధనము పరలోకంలో సమకూర్చుకుంటున్నారు కదండి. దేవుని వాక్యం తెలియపరుస్తుంది, మీ ధనాన్ని ఎక్కడ సమకూర్చుకోవాలి? ఈరోజు బ్యాంకుల్లో సమకూర్చుకోవటానికి, ఆస్తి రూపంగా మార్చుకోవటానికి భూమి మీద ఎవరికి కూడా జ్ఞానం తక్కువ లేదు కదండి. మనం ఈ ఉపమానంలో చూసినప్పుడు యుక్తిపరుడైనటువంటి గృహ నిర్వాహకుని మనం చూస్తున్నాం. అన్యాయస్తుడైన గృహ నిర్వాహకుడు ఎలా ఉన్నాడంటే యుక్తిపరుడు ఉన్నాడు. తన యుక్తిని కనపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే తన యుక్తిని దేనికి కనపరిచే ప్రయత్నం చేస్తున్నాడంటే శాశ్వతమైనటువంటి నివాసము, తన స్నేహితులను సంపాదించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. అయితే అది అన్యాయమైనటువంటి ప్రక్రియ గాని ఇక్కడ అందులో ఉండేటువంటి నిర్ణయము ఏ విధంగా తీసుకున్నాడని చెప్పబోన్నారు ప్రభు అయినటువంటి క్రీస్తు. కనుక జాగ్రత్తగా చూసినట్లయితే మీరు వెచ్చించేటటువంటి ఈ వ్యయము అంటే భూమి మీద సంపాదన అంతా కూడా యుక్తిపరులుగా సంపాదించే వాళ్ళు ఈ రోజుల్లో చాలా మంది ఉన్నారు కదండి. ఎదుటివాడు కష్టంలో ఉన్న, కుటుంబీకులు తోబుట్టువులు బాధల్లో ఉన్న వారి బాధను పక్కనెట్టి వీరుకున్నటువంటి డబ్బును చక్కగా ఒక ఆస్తిని, ఇంటి స్థలాన్ని, గృహాన్ని, బంగారు వస్తువులను, వస్త్రాలను ఇలాగ ఖర్చు పెట్టుకునే కొనుక్కునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పొదుపుగా చేసుకునేవాళ్ళు. వాళ్ళ దృష్టిలో మా కష్టార్జితాన్ని మేము జాగ్రత్తగా పొదుపు చేసుకుంటున్నాం అనుకుంటున్నారు. అయితే దీని విషయంలో ఆలోచన చేసినట్లయితే లోకరీతిగా అది కరెక్టే గాని లోకరీతిగా నువ్వు యుక్తిపరుడివే కదండి. ఈరోజు ఇంకా చెప్పాలన్నట్లయితే కొన్ని కొన్నిసార్లు వింతైనటువంటి సమాచారాన్ని మనం వింటా ఉంటాం. ఒక ఇంట్లో ఒక తోబుట్టువులు లేకపోతే తల్లి తల్లిదండ్రులు పుట్టినటువంటి పిల్లలు వారిని మోసగించి ఆస్తిని సంక్రమిస్తూ ఉంటారు కదండి. వారిని సొంత చెల్లిని, అక్కని, లేకపోతే అన్నని, తమ్ముడిని మోసగించి వారికి రావాల్సినటువంటి పంపకాల్లో ఎక్కువ వాటాన్ని పొందుకోవటానికి తెలివితేటలు ఉపయోగిస్తారు. వారు ఎవరండి? యుక్తిపరులు. యుక్తిపరులు వారి యుక్తి, వారి తెలివితేటలు ఎందుకు ఉపయోగించారంటే సొంత తోబుట్టును మోసం చేసి రావాల్సినటువంటి వాటాలో ఎక్కువ వాటా పొందుకునేటువంటి ప్రక్రియ వారి తెలివితేటలు అందుకు ఉపయోగించారు. కొందరైతే మో ఆలస్యం చేస్తే మా తల్లిదండ్రులు ఈ ఆస్తిని మరెవరికైనా ఇచ్చేస్తారేమో అని వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులే మోసం చేసుకుని ఆస్తిని సంక్రమించి ఆ ఇల్లునో లేకపోతే ఇంటి స్థలాన్నో పొలాన్నో అన్యాయంగా పొందేటువంటి వాళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రక్రియలో మనం చూసేటప్పుడు ఈ లోకంలో ఎక్కువ మంది మనకు కనిపించే వాళ్ళు ఎవరంటే యుక్తిపరులు భూమి మీద ఆస్తిని సంపాదించుకుంటున్నారు. అయితే ఈ తెలివితేటల కంటే ప్రభు అయినటువంటి క్రీస్తు ఉన్నతమైన జ్ఞానాన్ని నేర్పించడానికి వచ్చారు. ఆయన ఏమన్నారంటే, మీ ధనమును పరలోకంలో సమకూర్చుకొనుడి. ఆ మీ ధనాన్ని పరలోకంలో సమకూర్చుకోవటం. ఈరోజు మానవుడికి భూమి మీద సమకూర్చుకోవటం ఏంటో అన్ని రకాల తెలివితేటలు వచ్చేసినాయి, యుక్తులు వచ్చేసినాయి. మనం ఎవరికి చెప్పక్కర్లేదు. ఈరోజు ఆస్తిని ఎలా పెంపొందింపజేసుకోవాలి, డబ్బు ఎలా సంపాదించాలి, వచ్చిన దాన్ని ఎలాగా జాగ్రత్తగా నిలవేసుకోవాలనే విషయాన్ని మనం ఎవరికి చెప్పక్కర్లేదు. కానీ ప్రభు అయినటువంటి క్రీస్తు ఒక ఉన్నతమైన జ్ఞానాన్ని అందించడానికి వచ్చారు. ఏంటయ్యా జ్ఞానం అన్నట్లయితే, మీ ధనము పరలోక రాజ్యంలో సమృద్ధిగా నిల్వ చేసుకోండి. ఎందుకంటే ఒకానొక రోజు ఒక మాట మీకు వినిపిస్తుంది, మీకు ఇవ్వబడినటువంటి అన్యాయపు మీరు ఏం చేశారు? ఇక్కడ ఉన్నటువంటి నీతిమంతులైతే ఏం చేశారండి? నీతిమంతులు మిక్కిలి అల్పులైన నా సహోదరుల్లో ఒకరికి చేశారు గనక నాకు చేసినట్టే. కనుక వారికి ఇవ్వబడినటువంటి ఆహారం గురించి చూసాం మనం అనేక పర్యాలు. ప్రభువారు నీకు రెండు పూటల భోజనం ఉంటే ఒక పూట భోజనాన్ని ఇచ్చేయి, రెండు అంగీలుంటే ఒక అంగీని ఇచ్చేయి. ఇలాగా నీ యొక్క సహోదరుని యొక్క విషయాల్లో నువ్వు ఖర్చు పెట్టేటప్పుడు ఆ ఖర్చు ఎందుకయ్యా అన్నట్లయితే కొందరైతే అనుకుంటారు కదా, పేరు ప్రఖ్యాతలకు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు, గొప్పలకు ఖర్చు పెట్టేవాళ్ళు ఉన్నారు.
వారి పేరు అనౌన్స్మెంట్ చేయించుకునే వాళ్ళు ఉన్నారు కదండి. ఆ నేను ఇంత ఇచ్చాను కనుక ఇదని. కానీ నిజానికి ఆలోచన చేసినట్లయితే నీకివ్వబడి నువ్వు ఇవ్వబడినటువంటి ఆ చక్కని సహాయం అనేటువంటిది పరలోకంలో జీవగ్రంథంలో రాయబడుతుంది. గమనించండి ప్రియులారా, నేనెంతో సంతోషంగా చెప్తాను. ఈరోజు సత్యవాక్యం కుటుంబం ద్వారా నేను మీ అందరికీ శ్రేష్టమైన వాక్యాన్ని నేర్పించటమే కాదు గాని దేవునికి ఇచ్చుట కూడా నేను నేర్పించాను. చాలా మంది బిడ్డలు ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమాల ద్వారా అనేకమైనటువంటి చక్కని కార్యక్రమాలు చేస్తున్నాం మనం అందరం కూడా. ఎందుకంటే వాక్యాన్ని అందిస్తున్నాం, మరి వృద్ధులను పోషిస్తున్నాం, మరి అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి సహాయం చేస్తున్నాం. అనేక రీతులుగా వారు చేసేటటువంటి సహాయం అంటే బిడ్డలు ఇచ్చేటటువంటి కానుక సువార్తకి ఇచ్చాం, సంతోషం, దీవించారు, ఆశీర్వదించబడ్డారు అని సరిపెట్టకుండా మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మరి ప్రతి ఒక్కరికి చేరుకుని వారి కనీస అవసరతల్లో చేరుకుని రేపన్న రోజు ప్రభు యొక్క సమక్షంలో మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేశారనే సాక్ష్యం మీకు రావాలనేటువంటి కార్యక్రమం జరుగుతోంది. దేవుని మహిమార్థమై మనం చూస్తూ ఉన్నాం. కనుక నీ యుక్తి అనేటువంటిది భూమి మీద ఆస్తిని సంపాదించుకోవడానికి కాదు గాని నీ తెలివితేటలు అనేటువంటిది పరలోక రాజ్యంలో శాశ్వతమైనటువంటి నివాసం సంపాదించుకోవటానికి, దాన్ని అనుగ్రహించేటటువంటి స్నేహితులు అనేటువంటి వారు అంటే ప్రభు అయినటువంటి క్రీస్తును స్నేహితుడిగా నువ్వు సంపాదించుకోవటానికి వినియోగించుకోవాలని ఉపమానం మనకు తెలియపరుస్తుంది. ఇక ఇదే విషయాన్ని ఇదే ఉపమానంలో మరి చెప్పబడే సందేశంగా మనం చూసినట్లయితే లూకా సువార్త పదహారో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చూద్దాం. లూకా సువార్త పదహారో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనము ఎవరు మీ వశము చేయుదురు? మీరు పరుల సొమ్ము విషయంలో నమ్మకముగా ఉండని ఎడల మీ సొంతమైనది మీకు ఎవడిచ్చును? కనుక చూసినట్లయితే ఈ ఉపమానంలో సూటిగా స్పష్టంగా ప్రశ్న మనకు ఎదురవుతుంది. అదేంటంటే అన్యాయపు సిరి విషయంలో మీరు నమ్మకంగా ఉండకపోతే సత్యమైన ధన విషయంలో ఎవరు మీ వశం చేస్తారు? అన్యాయపు సిరి అనేది ఏంటయ్యా అన్నట్లయితే భూమి మీద నీకు ఇవ్వబడినటువంటి ఆస్తి. ఈ భూమి మీద నీకు ఇవ్వబడినటువంటి ఆస్తి విషయంలో నువ్వు నమ్మకంగా లేనట్లయితే సత్యమైనటువంటి ధన విషయము అదేంటయ్యా అన్నట్లయితే పరలోక రాజ్య పౌరత్వం కదండి. అది మీకు వశం చేయాలంటే ఈ భూమి మీద నీకు ఇచ్చినటువంటి చిన్న గృహంలోనే నువ్వు నమ్మకంగా లేవు, నీకు ఇవ్వబడిన కొద్దిపాటి ఆస్తిలోనే నువ్వు నమ్మకంగా లేవు. మరి అలాంటప్పుడు నీకు పరలోక రాజ్యాన్ని ఎవరు వశం చేస్తారు? పరలోక రాజ్యాన్ని నీకు ఇవ్వడానికే కదా ఆయన ఇవన్నీ కూడా నీకు ఇచ్చింది. కనుక నువ్వు ఎంతవరకు నమ్మకంగా ఉంటావనే భూమి మీద నీకు ఆస్తిపాస్తులు ఇవ్వడం జరిగింది. అయితే నీకు ఇచ్చిన ఆస్తిపాస్తులను నువ్వు ఎందుకు ఉపయోగించుకున్నావు? నీ స్వార్థ ప్రయోజనం గురించి, నీ భోగాల గురించి, నీ వ్యసనాల గురించి, పక్కవాడు, తోబుట్టు, కుటుంబీకులు బాధలో ఉన్నా, రోగంతో ఉన్నా కనీసం తలెత్తు చూడకుండా విర్రవీగావు, సంతోషించావు. అంటే నీకు అర్థమైంది ఏంటంటే నీకు ఇవ్వబడిన ఆశీర్వాదం కానీ ఆస్తి అనేటువంటిది నువ్వు సరిగా నిర్వర్తించలేకపోయావు. కానీ ఆస్తి అనేటువంటిది నిర్వర్తించడం అంటే లోకం యొక్క నిర్వచనం వేరు, దేవుని యొక్క నిర్వచనం వేరు కదండి. లోకం యొక్క నిర్వచనం ఏంటండి? మనం ధనవంతుడైనటువంటి ఆ యొక్క బుద్ధిహీనుడిని మనం చూసాం. ఆ ధనవంతుడు ఏం చేశాడు? రైతు విస్తారమైనటువంటి పంట వచ్చినప్పుడు నా ప్రాణమా తినుము సుఖించు అనుకుంటున్నాడు తప్పించి ఇంకెవరైనా ఇవ్వాల్సిన వారు ఉన్నారా, పరదేశులు ఉన్నారా, అవసరతల్లో ఉన్నారా, రోగపీడితులు ఉన్నారా, ఆహారం లేకుండా ఉన్నారని జ్ఞానం లేకపోయింది. లోకరీతిగా అతను చేసింది కరెక్టే కదండి. ఈ రోజు లోకంలో ఎవరైనా ఏమన్నా అంటే తప్పే ఉందండి, ఆయన కష్టపడ్డాడు, ఆయన తెచ్చుకుంటున్నాడు, ఆయన తింటున్నాడు, తప్పే ఉంది, ఎవరిది దొంగతనం చేయట్లేదు, అన్యాయంగా చేసుకోవట్లేదు అనేటువంటి నిర్ణయానికి వస్తారు. కానీ దేవుని యొక్క నిర్వచనం వేరుగా ఉంది కదండి. అది మానవ నిర్వచనం. మానవ నిర్వచనం ఏంటంటే నా కష్టాన్ని నేను తింటున్నాను అనేది మానవ నిర్వచనం. కానీ దేవుని నిర్వచనం అవసరమైతే ఎదుటివారి అవసరతల్లో అక్కర్లో నువ్వు ఉండాలని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది. అలా ఉన్నప్పుడే నీకు ఇవ్వబడినటువంటి ఆశీర్వాదం అంటే ఈ అన్యాయపు సిరి నువ్వు సక్రమంగా నిర్వర్తించావు. అప్పుడు నీకు సత్య విషయమైనటువంటి ధన విషయం అంటే ఏంటది, పరలోక రాజ్యం అనేటువంటిది నీకు అనుగ్రహించబడుతుంది. నువ్వు కేవలము నశించిపోయేటటువంటి ఈ రూపాయి నోట్లకో లేకపోతే అశాశ్వతమైనటువంటి ఈ యొక్క ఆశీర్వాదం అనబడేటువంటి ఆస్తిపాస్తులకో నువ్వు విర్రవీగిపోతే రేపు నీకు శాశ్వతమైనటువంటి రాజ్యం అది. అది నీకు ఎలాగిస్తారు? ఒకసారి నువ్వు పరీక్షించుకొని ఈ యొక్క మరి ఉపమానం మనల్ని ప్రశ్నిస్తుంది. ఈ అన్యాయపోయినటువంటి ఈ యొక్క సిరి విషయంలో ప్రతి ఒక్కరూ ఇలాంటి వైఖరి కలిగి ఉండాలని దేవుని యొక్క మరి ఉద్దేశం. ఈ రోజుల్లో ఇంకొకటి ఏంటంటే మనం చాలా మంది చూస్తూ ఉంటాం, వారు ఆ ఇవ్వబడినటువంటి ఆస్తిని కొన్నిసార్లు దాన ధర్మాలు ఖర్చు పెడతారు, ఎదుటి వారికి సాయం చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వారు మేమేదో గొప్ప చేస్తున్నాం అనే ఆలోచన కలిగి ఉంటారు. కానీ వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళు చేయగలిగిందే చేస్తున్నారు, వాళ్ళ బాధ్యత వారు నిర్వర్తిస్తున్నారు అంతే, వాళ్ళు కొత్తగా చేసేది ఏం లేదు. అలా చేయనటువంటి వాళ్ళు చేయట్లేదు, వాళ్ళు మొండికేశారు, బిగబట్టేశారు. కానీ చేసి వాళ్ళ విషయంలో ఆలోచన చేసినట్లయితే వారు ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో దేవుడు నియమించాడో ఆ పని చేస్తున్నారు అంతే, కొత్తగా చేసేది ఏమీ లేదు. ఆ విషయాన్ని లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఆ తొమ్మిది పది వచనాలు మనం చూసినట్లయితే, లూకా సువార్త పదిహేడో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఆ దాసుడు ఆజ్ఞాపించిన పనులన్నీ చేసినందుకు వాడు దయచూపినని వారిని మెచ్చునా, అటువలనే మీరును మీకు ఆజ్ఞాపించిన వాడిని చేసిన తరువాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనెను. కనుక మనం చేయవలసినవే చేసాం, కొత్త విషయాలు ఏం చేయలేదు, గొప్ప విషయాలు ఏం చేయలేదు, అంతే కదండి. మనం ఏదో గొప్ప విషయాలు చేసేసాం, దాన ధర్మాలు చేసాం, చీరలు పంచాం, దుప్పట్లు పంచాం, మరేదో పంచాం అని అనుకుని అనుకుని గొప్పగా చెప్పుకోవడానికి వీల్లేదు. ఆ దేవుడు మనకిచ్చిన బాధ్యత అదే చేస్తానని తప్పించి గొప్ప విషయం కొత్త విషయం ఏమీ చేయట్లేదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీకు ఇవ్వబడినటువంటి ఆశీర్వాదం అనేటువంటి అవకాశాన్ని దేని నిమిత్తం ఖర్చు పెడుతున్నావు? ఒకసారి నువ్వు పరీక్షించుకో. దేవుని రాజ్యంలో శాశ్వత సభ్యత్వం పొందాలని, ఆయనతో శాశ్వతము నువ్వు కలిసి ఉండాలని, ఆయన నీకిచ్చే వనరులను దుర్వ్యాపారం చేయకుండా, దుర్వినియోగం చేయకుండా సక్రమ మార్గంలో వినియోగించి దేవుని ఆశీర్వాదం పొందుకోవాలని దేవుని వాక్యం మనకి హెచ్చరిస్తుంది.
ఇక ఇదే విషయాన్ని గురించి మనం చూసినప్పుడు మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ముప్పై వచనాల్లో తలంతుల ఉపమానాన్ని మనం చూస్తూ ఉంటాం. అందులో మూడో వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి తనకు ఇవ్వబడినటువంటి తలంతుని తీసుకెళ్లి ఏం చేశాడండి? భూమిలో కప్పెట్టేశాడు. కనుక భూమిలో కప్పెట్టినప్పుడు తన తలంతు వినియోగించలేదు, ఖర్చు పెట్టలేదు, ఎవరి అవసరతలు తీర్చడానికి వినియోగించలేదు. తనకున్నదేదో తనకుంది కదండి. ఈరోజు చాలా మంది ఆ చాలా మంది అదే ఆలోచన కలిగి ఉంటారు. మాకున్నదేదో మాకుంది, పరాయి వారు మేము ఆశించం, అన్యాయంగా తీసుకోం, దేవుడిచ్చింది జాగ్రత్తగా మేము ఉన్న కాడికి మేము ఉంటున్నామనే ఆలోచన కలిగి ఉంటున్నారు. కానీ కొన్నిసార్లు నీకు ఇవ్వబడిన దాంట్లో మరి కొంతవరకు మరి ఎదుటి వారికి ఉపయోగపడేది, సువార్తకు ఉపయోగపడేది చేయాలి. ఒక వ్యసనపరుడు ఉన్నాడు, ఆయన వచ్చాడు. ఆయన వ్యసనం ఏంటంటే ఆస్తే వ్యసనంగా ఉన్నటువంటి వ్యక్తి వచ్చాడు. ఆయన ధర్మశాస్త్రం అంతా చేస్తున్నాడు. అప్పుడు ప్రభువారు అతని యొక్క మనసు ఎరిగి నీకున్నటువంటిదంతా కూడా అమ్మి బీదలకిమ్మన్నాడు. ఆయన మిగులు విలువగలిగినటువంటి ఆస్తి గలవాడు గనక వ్యసనపడి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయనకున్న వ్యసనం ఏంటంటే అంత బాగానే ఉంది కానీ ఆస్తి విషయంలో వ్యసనం. కనుక ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా నీకున్నదంతా అమ్మేసిమ్మని దేవుడు చెప్పట్లేదు. కానీ అక్కడ ఆ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అతనిలో ఉన్నటువంటి వ్యసనం ఆ స్థాయిలో ఉంది కనుక ఆ వ్యసనము అతని నిత్యజీవం పొందుకోవటానికి అడ్డుగా ఉంది. అది గమనించారు ప్రభువారు. కనుక హృదయ రహస్యాలు ఎరిగినటువంటి వారు కనుక అందుకని ఆయనకు ఆ మాట చెప్పడం జరిగింది. కనుక మనకు అలాంటి ఆలోచన లేకుండా ఉన్నట్లయితే మనకు అలాంటి సమస్య ఎదురవద్దు. ఇక మరొక విషయం ఏంటంటే ఈ ఉపమానంలో నీకు ఇవ్వబడినటువంటి ఆశీర్వాదము, జాగ్రత్తగా వినండి, ముఖ్యాంశం చెప్పుకుంటున్నాం. నీకు ఇవ్వబడినటువంటి ఆశీర్వాదము దేవుణ్ణి చేర్చేదిగా ఉండాలి, కానీ నీకు ఇవ్వబడిన ఆశీర్వాదము దేవుని నుంచి దూరపరిచేదిగా ఉండకూడదు. ఈ రోజుల్లో చాలాసార్లు ఆశీర్వాదము ఏం చేస్తుందండి? దేవుణ్ణి దూరపరిచేదిగా ఉంటుంది. ఇంకా అది అప్పుడు ఆశీర్వాదం ఎందుకు అవుతుంది? ఉదాహరణకు చూసుకుందాం. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి ఉద్యోగం లేదు. ఉద్యోగం గురించి ఎంతో భయభక్తులు, ఉపవాస ప్రార్థన నిరీక్షించాడు, ప్రార్థించాడు. మరి ఎక్కడో గల్ఫ్ లోనో, అమెరికాలోనో, లండన్ లోనో, ఇండియాలో గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ఈ జాబ్ వచ్చేంత వరకు ఉన్న భక్తి ఈ జాబ్ వచ్చాక ఏమవుతుందండి? తర్వాత లేదు, ఇంకా భక్తి లేదు. ఏమైపోయాడు ఈ మనిషి ఇప్పుడు? ఇతనికి ఆశీర్వాదం అనే ఆస్తి వచ్చిన తర్వాత ఉద్యోగం వచ్చింది, దాని ద్వారా డబ్బు వచ్చింది. ఈ డబ్బు రావటం వల్ల ఏమైంది ఇప్పుడు? సమయం లేదు, స్నేహితులు పెరిగారు, బాధ్యతలు పెరిగాయి, వ్యాపారాలు పెరిగాయి. ఇక ఇప్పుడు దేవునికి సమయం కేటాయించవలసిన పని లేదు. అంటే ఇప్పుడు ఇతడు ఏదైతే ఆశీర్వాదం అనుకుంటున్నాడో, దేవుడు ఆశీర్వదించి నాకు ఉద్యోగం ఇచ్చాడని ఏదైతే అనుకుంటున్నాడో ఆ ఉద్యోగం వల్ల ఇప్పుడు ఏం జరిగింది? దేవునికి దూరం అయ్యాడండి. అది విషయం కదా. ఈరోజు చాలా మంది చేసేది అదే. దేవుడిచ్చేటువంటి ఆస్తి లేకపోతే ఆశీర్వాదం అనేటువంటిది నిన్ను దేవునికి దూరం చేసేదిగా ఉండకూడదు. ఈ ఉపమానంలో అదే మనం చూస్తూ ఉన్నాం. కానీ అతను ఏం చేస్తున్నాడు? తనకి ఇవ్వబడినటువంటి చివరి అవకాశం ఇదే అనుకున్నాడు. ఇకనైనా శాశ్వత నివాసం పెంపొందింపు చేసుకోవాలనుకున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, నీకు ఇవ్వబడినటువంటి అవకాశాన్ని నీవు దేవుణ్ణి దూరపరుచుకుంటున్నావా, లేక దగ్గర చేర్చుకుంటున్నావా? ఇక్కడ ఉపమానం చెప్పేటప్పుడు వినేటువంటి అనేక మంది ఆ చూడండి, అక్కడ పరిసయ్యులు ఉన్నారు. ఈ శాస్త్రులు పరిసయ్యుల యొక్క దృష్టిలో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే దేవుడు, భక్తి, విశ్వాసం ఇవన్నీ మామూలే, కానీ ఆర్థిక విషయాలు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండేవారు కదండి. వారి వ్యాపారము, వారికి ఆదాయం విషయంలో వచ్చేసరికి అవసరమైతే దేవుని విశ్వాసాన్ని పక్కనట్టే పెద్ద మనుషులు ఆ రోజుల్లో ఉండేవారు కదండి. ఎంతవరకయ్యా నీ విశ్వాసం, ఎంతవరకయ్యా నీ భక్తి అంటే నా ఆస్తి ఇబ్బంది పడినంతసేపు, నా ఆస్తి ఖర్చు అవనంతసేపు విశ్వాసం. ఒకవేళ అంతదాకా వస్తే ఆ దేవుడు లేడు నాకు, నాకేముందప్పుడు ఆస్తి ఉంది అనే ఆలోచన కలిగి ఉన్నారు. ఈ రోజుల్లో కూడా చాలా మంది అలాంటి ఆలోచనే కలిగి ఉన్నారు. వారి విశ్వాసమే, క్రైస్తవులే, సంఘంలో సహవాసంలో ఉండేవారే, కానీ ఇవ్వవలసిన అవసరం వచ్చింది అన్నట్లయితే ముఖం చాటేస్తారండి. ఇక మళ్ళీ అటువైపు చూడరు. ఇంకా అప్పుడు భక్తి లేదు, విశ్వాసం లేదు. మామూలు అప్పుడు మాటలు చెప్పడానికి అయితే చాలా మంది సొంత మాటలు చెప్పడానికి చాలా మంది ఇష్టపడతారు. కానీ ఖర్చు పెట్టాలి అని గాని అవసరం వచ్చిందన్నట్లయితే ఆ విషయంలో ముందుకు వెళ్లేటువంటి వారు లేరు. కనుక ప్రియా దేవుని బిడ్డలారా, మరి జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆస్తిని, లేకపోతే నువ్వేదైతే ఆశీర్వాదం అనుకుంటున్నావో దాన్ని శాశ్వతమైనటువంటి ప్రవేశం పొందుకోవటానికి నువ్వు ఖర్చు పెట్టాలి. అదే సమయంలో మరి దేవుని యొక్క సహవాసాన్ని పొందుకోవటానికి నువ్వు ప్రయత్నించాలి. కనుక ఈ ఉపమానంలో మరి అన్యాయస్తుడైనటువంటి గృహ నిర్వాహకుడు చేసినటువంటి పని ఏంటయ్యా అన్నట్లయితే ఒక తెలివైనటువంటి నిర్ణయము అన్నారు. కనుక అలాగే మనం అందరం కూడా దేవుని కృపను బట్టి మంచి నిర్ణయం తీసుకుని దేవుని సహవాసాన్ని పొందుకోవాలని, మరి జ్ఞానవంతులుగా మనకిచ్చినటువంటి వనరులను మరి ఖర్చు పెట్టాలని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. అటు జ్ఞానంతో నింపి నడిపించబడాలని మరి ప్రభువైన క్రీస్తు నామములో మిమ్మల్ని విజ్ఞాపన చేస్తూ మరి ప్రార్థన చేస్తాను. ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనుడా, గొప్ప దేవా, నీ ప్రేమను బట్టి వందనాలు. ఇదిగోనైనా మరి యొక్క సమయంలో ఇప్పటి వరకు నీ యొక్క ఉపదేశాన్ని అందించారు. అన్యాయస్తుడైనటువంటి గృహ నిర్వాహకుడు ఏ రీతిగా తనకు ఇవ్వబడిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని శాశ్వత నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాడో అలాగనే తండ్రి, మేమును మాకిచ్చినటువంటి ప్రతి ఆశీర్వాదం, అది చిన్నదైనా పెద్దదైనా, ఆస్తి అయినా, ఆరోగ్యమైనా, ఆయుష్ అయినా, ఏదైనప్పటికీ వినియోగించి నీ ఆశీర్వాదాన్ని, నీ యొక్క స్నేహాన్ని, శాశ్వతమైనటువంటి నివాసాన్ని పరలోకంలో పొందుకునేటువంటి జ్ఞానము, వేచిన సామర్థ్యం మాకు దయచేయండి. వాక్యమైన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ఇప్పుడు ఎందరైతే బిడ్డలు విన్నటువంటి వాక్యాన్ని అనేక మందికి పంపిస్తున్నారో సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదంతో వారిని నింపండి. విన్న ప్రతి బిడ్డ విని విడిచిపెట్టకుండా దాని ప్రకారం గైకునే సామర్థ్యాన్ని దయచేయండి తండ్రి. ఇదిగో నా దేవా, మీ ప్రేమ చేత మా మధ్య యొక్క సహవాసాన్ని ఉంచారు నైనా. మరి అనేకులకు నీ సత్యవాక్యాన్ని అందించడానికి, మరి అలాగే ప్రార్థనా సహవాసం కలిగి ఉండడానికి నీ కృపచేత ఆదరించి నాయన మహోన్నతుడా మరి చేస్తున్న పరిచర్యను బట్టి మీకు వందనాలు. కార్యసిద్ధి కలుగు చేస్తున్నటువంటి తండ్రి, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క తెలుగు బిడ్డను చేరుకోవాలని చేస్తున్న ప్రయత్నాలను మీరు ఆశీర్వదించండి, ఫలింపు చేయండి. ఈ యొక్క సమయంలో ఈ కార్యక్రమాలను ఆయన నడిపించడానికి ఎందరైతే బిడ్డలు గుప్పెళ్ళు విప్పి సహాయ సహకారాలు అందిస్తున్నారో వారి నిమిత్తము దినవెల్లా విజ్ఞాపన చేయుచుండగా వారిని దీవించండి, బహుగా ఆశీర్వదించండి. వారిచ్చినటువంటి కానుకలు శ్రేష్టమైనదిగా ఎంచినైనా నీ కృపలో వర్ధలింపు చేయండి. ఈ యొక్క సమయంలో మరొకసారి ప్రార్థన వింటున్నటువంటి సత్యవాక్యము కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డలు, వారి బిడ్డలు, వారి ఆరోగ్యాలు, వారి యొక్క ఉద్యోగాలు, కుటుంబాలు సమస్తమును మీ చేతికి అప్పగిస్తూ మీరే బహుగా దీవించి ఆశీర్వదించి నడిపించమని క్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.